ఏం చేస్తారండి? ఆ కోడల మీద ఏమో కోడల మీద ఏమో అత్తగారికి, అత్తగారి మీద ఏమో కోడలకి, తమ్ముడి మీద ఏమో ఏంటండి తమ్ముడికి, తమ్ముడిదేమో అన్నయ్యకి, అన్నయ్య మీదేమో తమ్ముడికి చేసి కంపలు ఎడదీయడానికి వాళ్ళు ఎప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క పాములాగా అంటండి. వాళ్ళ నాలుక అంటండి, వాళ్ళ నాలుక ఏం చేస్తారంటండి, వాడిగా పాము ఎలాగా ఎలాగైతే తన నాలుకను పొదును చేసుకుంటుందో అలాగా వాళ్ళ నాలుకలు అంటండి పొదును చేసుకుంటారంట, వాడి చేసుకుంటారంట. వాళ్ళ పెదాలు వెనకాల విషం ఉంది. మనకి ఎలా తెలుస్తుందండి? మనకి ఎలా తెలుస్తుంది? పైకి వాళ్ళు ఏమంటున్నారు? పైకి మాత్రం మంచిగానే మాట్లాడుతున్నారు. ఏ మోసం ఉందో, పాము విషయం ఉందే. వాళ్ళు ఎంతవరకు ఉందో తెలుసా ఆ విషయం? నిన్ను నీతోటే ఉంటారు కానీ నువ్వు బ్రతకడం కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. హల్లెలూయా. నీ మీద వాళ్ళు ఎంత కక్ష కడతారంటే కక్ష కట్టింతారు. నీ మీద వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? కక్ష కట్టింతారు. వాళ్ళు నిన్ను ఏం చేయలేక వేరే వాళ్ళని ఉసుగలుపుతుంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి దయచేసి ఇలాంటి దుష్టులు, బలాత్కారులు నీ మీద వాళ్ళు రహస్యంగా ఏం చేస్తారండి? వలలొడ్డుతుంటారు. నీకు ఎలా తెలుస్తుంది? హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దావీదు ప్రార్థన చేస్తున్నాడు ఏమనంటే, హల్లెలూయా. దావీదు ఏమన్నాడు తెలుసా? గర్విష్ఠ ఐదో వచనంలో, గర్విష్ఠులు నా కొరకు ఉరిని త్రాళ్లను చాటుగా వడ్డి ఉన్నారు, వారి త్రోవ పక్కన వల పరిచి ఉన్నారు, నన్ను పట్టుకొనుటకే ఉచ్చులో నొగ్గి ఉన్నారు.
బలపరిచి బలపరిచి ఉన్నారు. నన్ను పట్టుకొనుటకు ఉచ్చులు నొగ్గి ఉన్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారండి, వాళ్ళ త్రోవ తాళ్ళు వేసారంట, చాటుగా ఏం వేసారంటండి? హల్లెలూయా. వాళ్ళ ఉద్దేశాల్లో మన అడుగులు జారిపోవాలని, వాళ్ళ బలాత్కారం వాళ్ళ చేతుల్లోంచి మనల్ని చిక్కించుకోవాలని వాళ్ళ ప్రయత్నం. మనల్ని పాడు చేసేవాళ్ళు ఏంటంటే మనల్ని పాడు చేసేవాళ్ళు ఉన్నారు, మీకు తెలుసా? హల్లెలూయా. శాంతం మనం లయమైపోవాలని చూస్తారు, మన గురించి ఆలోచిస్తున్నట్టు మాట్లాడతారు వాళ్ళు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ మనల్ని పాడు చేసే ఆలోచనలో మనకు చెప్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి దేవుడు ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ దావీదు అన్నాడు ఆరో వచనంలో, అయినను నేను యెహోవాతో ఇలాగు మనవి చేయుదును, మనవి చేయుచున్నాను, యెహోవా నీవే నా దేవుడవు, నా విజ్ఞాపనలకు చెవియొగ్గుము.
చెవియొగ్గు.
ప్రభువైన యెహోవా నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు. యెహోవా భక్తిహీనుల కోరికలను తీర్చకము, వారు అతిశయించకుండానట్లు వారి ఆలోచనలో కొనసాగింపకము.
కొనసాగాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నన్ను చుట్టుకొని వారు తల ఎత్తిని ఎడల వారి పెదవులు
చేటు వారిని
చేటు వారిని ముంచునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారండి, ఇక్కడ చూసారండి, వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటండి, వాళ్ళు కొండెములు చెప్తారంట. వాళ్ళు పెదవులు చేయటం వాళ్ళే తినేస్తుంది. నేను నీ మేమంటున్నా అంటే ప్రభువుని నమ్ముకున్న మనం మన నోటి ద్వారా ఎదుటోళ్ళకి, మన యొక్క శరీరం ద్వారా ఎదుటోళ్ళకి మేలు చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అపకారికి కూడా ఉపకారి చేయాలంట. చాలామంది ఉపకారికి కూడా అపకారం చేస్తారు, మేలు చేసినోడు కీడు చేస్తున్నారు. గొప్ప విషయం ఏంటంటే కీడు చేసిన వాళ్ళు కీడు చేయవద్దని ప్రభు చెప్తున్నాడు కదా, మేలు చేసిన వాళ్ళకి కీడు చేస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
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 దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఒకవేళ నువ్వు మధ్యవర్తిగా ఉండి ఎవరికైనా అప్పు ఇప్పించావు అనుకో, ఆ అప్పు ఎవరికి చుట్టుకుంటుంది?
మనకే
మళ్ళీ మనకే చుట్టుకుంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఎవరికైనా మధ్యవర్తి ఉండి వివాహం చేసేవనుకో, అది ఎవరు చుట్టుకుంటుంది?
మనకే
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నువ్వు ఏదైనా మంచి చేస్తే, ఒకవేళ ఎవరికైనా ఉద్యోగం లేదని చెప్పేసి నువ్వు తీసుకెళ్ళి ఆడికి ఉద్యోగం, ఆడి కూలి లేదని చెప్పేసి ఆడు బాగు చేయాలని ఉద్యోగం ఇచ్చి ఆయన నువ్వేం చేస్తున్నావు, ఉద్యోగం ఇచ్చి బలపరిస్తే ఆడు నీ ఉద్యోగానికి ఎసరెడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ నీ ఆడికి కా సంసారం లేదు, కాపురం లేదని పెళ్లి చేస్తే ఆడు నీ నీ సంసారానికి నిప్పంటిస్తున్నాడు ఆడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలాంటి బలత్కారులు, ఇలాంటి దుష్టులు ఉన్నారు. మనం కేవలం చదువుకుంటేనో, లేకపోతే ఆరోగ్యంగా ఉంటేనో, హల్లెలూయా, డబ్బు ఉంటేనో, ఆశీర్వాదం ఉంటేనో, ఉద్యోగం ఉంటే కాదు.
హల్లెలూయా.
ఇలాంటి మనుషుల మధ్యలో ఉన్నప్పుడు యెహోవా బలం మనకు ఉండాలి. హల్లెలూయా.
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 మన సొంత వాళ్ళే ఉండొచ్చు, మనల్ని పాడు చేసేవాళ్ళు అయి ఉండొచ్చు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనం ప్రార్థన ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన ఉండాలి మనకి, ఎల్లప్పుడూ ప్రార్థన ఉండాలి. హల్లెలూయా. అనుక్షణము మనం ప్రార్థించుకోవాలంట. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
అనిశము ప్రార్థిస్తే కలుగు ఈవులు మనకెన్నో. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నేను ఒక పాట అలాగ అనుకుంటా వెళ్తున్నాను మురారి ఇందాక మధ్యాహ్నం లేచి, అయ్యా నా కంటి చూపులు పాపము, నా నవ్వు పాపము, హల్లెలూయా, నా నడత పాపము, నా ఆలోచనల పాపము, హల్లే హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభువా నన్ను క్షమించే వాళ్ళు ఎవరు? నా బ్రతుకే పాపము, నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరు? నన్ను చేరదీసావు, నన్ను క్షమించావు ప్రభువా. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు నువ్వు నన్ను ఆదరించావు, త్రోవ తప్పి నన్ను నువ్వు నన్ను దరిచేర్చావు. ఈ మాటల చేత పాటలు రా పాట రాయాలని ఒక ఐడియా, ఒక ఆలోచన ఇందాక ఒక పాట కూడా వచ్చింది. మధ్యలో మళ్ళీ అక్కడికి వెళ్ళి వాక్యం చెప్పుకున్నాను. హల్లెలూయా.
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 దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి నువ్వు పడిపోతే నిన్ను పట్టుకునేవాడు యేసు ప్రభు.
హల్లెలూయా.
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 నిన్ను పడిపోకుండా, నువ్వు ఆలోచనలో పడిపోకుండా, నువ్వు పాపంలో పడిపోకుండా, హల్లెలూయా. నిన్ను స్థిరపరచువాడు ఆయన.
హల్లెలూయా.
నీకు ఎంత ఆధారం కావాలి నీకు? కొంతమంది నిన్ను పడగొట్టాలని చూస్తారు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా. మనకి ఎప్పుడు తెలుసు, ఎప్పుడు అంటూ ఉంటాం ఏంటండి, చైనా పీతలు ఉన్నాయంట, అమెరికా పీతలు ఉన్నాయంట, రష్యా పీతలు ఉన్నాయంట, అన్ని పీతలు ఉన్నాయంట.
హల్లెలూయా.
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 దేవుని స్తోత్రం, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 అన్నిటి మీద మూతలు ఉన్నాయంట, అన్ని పీతల కంపల మీద, అన్ని రకాల అన్ని దేశాల పీతల మీద, అన్ని వాటి మీద మూతలు ఉన్నాయంట. మన ఇండియా పీతల మీద మాత్రం ఆ బౌల్ మీద, ఆ తొట్టి మీద మూత లేదు.
మూతలేదు.
కారణం ఏంటి? ఎవడు అడిగాడంట, అన్నిటికీ మూతలు పెట్టారండి, మన ఇండియా పీతలకు మూతలు ఎట్టలేదు ఏంటని అడిగారంట.
ఇంకేం ఎవరిని పైకి ఎట్టనివ్వరు.
అంటే వాళ్ళు ఏమన్నారంట, వాళ్ళు ఏమన్నారంట, అన్నీ అందరూ పై జాగ్రత్తగానే ఉంటారు, కానీ మన ఇండియా పీతలు ఎవడన్నా బాగుపడుతుంటే ఆయన ఎలా కిందకి లాగాలంట.
కాలెట్టి లాగేస్తారు.
హల్లెలూయా. అందుకని మూత పని ఉండదు. హల్లెలూయా.
హల్లెలూయా.
మా కాదు కాబట్టి ఒకడు పైకి ఎదుగుతుంటే ఆయన ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం కూడా ప్రభు అంటున్నాడు, కీడు చేసి మనం మేలు మేలు చేసి అంటండి, కీడు అనుభవించడమే మేలు అంట. నిజమే, నువ్వు ఎంతమందిని ఆదరించావో, ఎంతమందికి సాయం చేసావో. ఇప్పుడు కూడా మనం ఇందాక ఎవరికో ఒక మ్యారేజ్ కుదర్చాలని ఆలోచించుకుని ప్రార్థన చేసుకున్నాం, మనకు సొంత బిడ్డలాగా.
అవును.